రాజకీయాలు చేసి ఎక్కడెక్కడ సీఎంగా ఉన్నప్పుడు, వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు కానీ ఎవరిని ఇబ్బందులు పెట్టి రకరకాలుగా చేసి ఇలాంటి రాజకీయాలు చేసిన వ్యక్తి ఏం కాదు. కాకపోతే ఆ వే మనం కలిసి మాట్లాడే దాంట్లో కొంచెం డిఫరెన్స్ వస్తా ఉంది. ఇప్పుడు కూడా ఏంటంటే కొద్దిమంది రాలా, కొద్దిమంది అన్ని మండలాల్లో కొద్దిమంది నాయకులు రావాల్సిన అవసరం ఉంది. మనకు కావాల్సింది రామ్ కుమార్తో పాటు మనకి మెయిన్ ఇంపార్టెంట్ గవర్నమెంట్. మనకి జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి. ప్రతి ఒక్క ఓటు వాల్యూ. మనం వచ్చేసి ఆధిపత్య పోరు, నువ్వు మన ఊర్లో నువ్వెక్కువ నేను ఎక్కువ, అతను వస్తే నేను రానని చెప్పడం, అది చూసుకోకూడదు. మనం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం, ప్రతి ఒక్క ఓటు కానీ ప్రతి ఒక్క నాయకుడు కానీ ఆలోచించాల్సిన ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని ఈ చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్న వీళ్ళందరినీ ఈ 10 రోజులు మనకి షెడ్యూల్ కూడా కొంచెం లేట్ అయింది కాబట్టి ఇది మంచి అవకాశం. వాళ్ళందరితో కూడా రామ్ కుమార్ని వాళ్ళ ఇళ్ళకి పోయి వాళ్ళతో మాట్లాడుకొని నీ భవిష్యత్తులో నీకు ఎట్టి బదులు నీకు అన్యాయం చేయను, నీకు న్యాయం చేస్తాం. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ నాయకత్వం మీద నా నాయకత్వం కింద ఉండాలని ప్రతి ఒక్క కోరిక ఉంటుంది. ఆ కోరికని మనం ఎవరికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇచ్చి ఇద్దరిని న్యాయం చేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రతి ఒక్క మండలంలో ఇద్దరిద్దరు నాయకులు ఉన్నారు. వాళ్ళిద్దరిలో ఒకరిని పెట్టుకోకుండా ఇద్దరిని పెట్టుకోవాలంటే కొంచెం కష్టమైనా కానీ వాళ్ళిద్దరిని మెప్పు పొందించి నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకొని వాళ్ళందరూ కూడా కలుపుకొని పోవాలి. ఈ రోజు కరవాయి కానీ, ఇటు బాలాయపల్లి కానీ, సైదాపురం కానీ, వీళ్ళందరూ కూడా మన టెక్కిలి కానీ, రూరల్ కానీ, వెంకటగిరి టౌన్లో కానీ అందరినీ ఇది ఒక మంచి అవకాశం. ఈ 10 రోజులు కష్టపడి ప్రతి ఒక్కరు కూడా కలిసి ప్రతి ఒక్కరిని కలుపుకొని పాత ఎంతమంది ఉన్నారో అందరు ఒక్క నాయకుడు మిస్ కాకుండా ప్రతి ఒక్కరిని కలుపుకుంటే వెంకటగిరిలో మంచి మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. తప్పకుండా నేను పూర్తి స్థాయిలో వర్క్ చేస్తాను. నాకేంటంటే ఉదయగిరి కూడా నాకు పరిశీలన పెట్టున్నారు. ఉదయగిరి ఉంది, మాకు ఆత్మకూరు విక్రమ్ రెడ్డి ఉంది, ఇక్కడ వెంకటగిరి ఉంది. 3 నియోజకవర్గాలు కూడా నేను చూడాల్సిన పరిస్థితి ఉంది. వెంకటగిరిలో నా వంతు మనకు తెలిసిన అందరూ తెలుసు, ప్రతి ఒక్కరు ఫోన్ నెంబర్ నా దగ్గర ఉంది, అందరి పేర్లు కూడా నాకు తెలుసు. అందరితో కూడా ఈ రోజు నుంచి రామ్ కుమార్తో నేను చేదోడుగా ఉండి తప్పకుండా నా సాయశక్తులా కృషి చేస్తాను. మీ అందరికీ మాటిస్తూ రామ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో ఫ్యాన్ గుర్తు మీద అందరూ మీ పవిత్రమైన ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను.